ఫ్రెండ్స్, నాకు ఒంటి మీద 32 సంవత్సరాలు వచ్చినా కానీ ఇంతవరకు నాకు ఈతే రాదు. దాన్ని నేర్చుకుందామంటే మా ఊరు పక్కన ఎటువంటి ఫెసిలిటీస్ లేవని చెప్పి ఒకటే ఫీల్ అయ్యేటోడిని. కానీ ఇన్ని సంవత్సరాల నుంచి ఇది గమనించనే లేదు. మా ఊరు పక్కన ఇంత మంచి వాటర్ పూల్ ఉందని చెప్పి నాకు అసలు తెలియనే తెలియదు. ఇక నాకు తెలిసిన తర్వాత నేను ఆగలేదు. ఎలా అయినా సరే ఈత ఈసారైనా నేర్చుకోవాలి, ఇంత మంచి ఫెసిలిటీని మనం వదులుకోకూడదు అనుకున్నాను. చుట్టుపక్కల ఫ్రెండ్స్ అందరినీ పిలిచాను. ఎవరెవరికైతే బాగా ఈత వచ్చో వారిని మరీ పిలిచాను. ఆఖరికి అందరం కలిసి మా ఊరు నుంచి ట్రావెల్ చేసి ఆ పూల్ వరకు వచ్చేసాం. నిజంగా ఆ పూల్కి వచ్చే రోడ్డు మొత్తం గ్రానైట్ క్వారీలతో నిండిపోయింది. మొత్తం తవ్విన తర్వాత ఊరిన నీళ్లు అనమాట అవి. ఎంత నీట్గా ఉన్నాయంటే కింద మనిషి ఎంత లోతులో ఉన్నా సరే కనబడే అంత నీట్గా ఉన్నాయి. కానీ లోతు మాత్రం చాలా ఉంది, ఒడ్డు కూడా చాలా తక్కువగా ఉంది. ఇక దిగాలంటే చాలా భయం వేసింది. చాలా సేపటి తర్వాత అందరు పిలిచిన తర్వాత ధైర్యం ఇచ్చిన తర్వాత ఇక దిగడం మొదలు పెట్టాను చిన్నగా. ఇక దిగిన తర్వాత అర్థమైంది, అనుకున్నంత ఈజీగా లేదు. అసలు అక్కడ ఒడ్డే లేదు, ఓన్లీ రాళ్ల మీద నిల్చోవాల్సి వస్తుంది. రాళ్ళేమో విపరీతంగా కోసుకుపోతున్నాయి. అప్పటికి భయం భయంగా ఉంది కాబట్టి ఆ రాయిని గట్టిగా పట్టుకొని కాళ్ళతోటి చిన్నగా ఆడుకోవడం మొదలు పెట్టాను. అదే పెద్ద ఈతలాగా తెగ ఫీల్ అయిపోతున్నాను నేను. చాలాసేపు గడిపిన తర్వాత నా ఫ్రెండ్ వచ్చి నేను చెయ్యి పట్టుకుంటా, ఈ రాయి పట్టుకొని కొట్టే కాళ్ళేదో ఇప్పుడు కొట్టు ఈత వస్తుందని చెప్పి తీసుకెళ్ళటం మొదలుపెట్టాడు. అలాగే ఈత కొట్టుకుంటూ వెళ్ళాను. చాలా ఆయాసం వస్తుంది, అయినప్పటికీ ఈత ఆపకుండా ముందుకు వెళ్ళిపోతూనే ఉన్నాను. అలా వచ్చి రాని ఈత కొట్టుకుంటూ ముందుకు వెళ్తుంటే నా వెనక ఉన్న మా ఫ్రెండ్స్ అంతా, అన్నా నువ్వు బాగా కొడుతున్నావు, వెళ్ళు వెళ్ళు, మనోడు వెనకాలే ఉన్నాడు, భయపడకు, వెళ్ళు వెళ్ళు అంటే అవతల ఒడ్డుకి వెళ్ళిపోయాను. తిరిగి అక్కడ నుంచి మళ్ళీ రివర్స్ లో ఈత కొట్టుకుంటూ యువతలకు రావడం మొదలు పెట్టాను. అలా ఈత కొడుతూ నా మనసులో అనుకున్నాను, వీళ్ళేంద్ర అంత సింపుల్ కొడుతుంటే నేనేమో ఇంత కష్టపడాల్సి వస్తుంది, చేతులు కాళ్ళు పిక్కలు ఒకటే లాగుతున్నాయి, అవతలకు ఒడ్డుకి వెళ్తానా లేదా అని చెప్పి అనుకుంటూనే ఇక దగ్గరకు వచ్చేసాం దగ్గరకు వచ్చేసాం అని చెప్పి ఓపికంతా చేసుకుని యువతలకు వచ్చి నిలబడ్డాను. ఇలా మొత్తానికి మా ఫ్రెండ్స్ ఎంకరేజ్మెంట్ తోటి ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు ఒక రౌండ్ పూర్తి చేశాను. ఈసారి నా వెంబడి ఎవరూ రారట, కేవలం ఒక తాడు పెట్టి అన్న నువ్వు ధైర్యంగా కొట్టు, ఎక్కడైనా ఆగిపోతే ఆ తాడు పట్టుకో మీ లాగేస్తామని చెప్పారు. ఇక తాడుందికా ధైర్యానికి అంతే లేదు, ముందుకు వెళ్ళడం మొదలు పెట్టాను. ఈత కొట్టుకుంటూ హ్యాపీగా అవతల ఒడ్డుకెళ్ళి అవతల ఒడ్డు నుంచి యువతల ఒడ్డుకి రావడం మొదలు పెట్టాను. ఇలా మొత్తం 3 సార్లు చేశాను. ఇక మూడోసారి అటు నుంచి ఇటు వచ్చేటప్పటికి మొత్తానికి స్టామినా అంత అయిపోయింది. కాలు లేవట్లేదు, పిక్కలు విపరీతంగా లాగుతున్నాయి, చేతులు నొప్పిలేస్తున్నాయి. ఇక కొట్టినంత వరకు చాలులే, ఇక నాతోటి కాదనుకొని ఇక ఈతను ఆపేద్దామని ఫిక్స్ అయిపోయాను. ఇక్కడున్న మా ఫ్రెండ్స్ అంతా అన్న ఒక రౌండ్ వెళ్ళి రాపో అన్నా అని మళ్ళీ ఎంకరేజ్మెంట్ ఇస్తున్నారు. నేను మాత్రం ఏమన్నానంటే, అలా చాలాసేపు ఈత నేర్చుకున్న తర్వాత ఎంతో హ్యాపీ అనిపించింది, చాలా రిఫ్రెషింగ్గా అనిపించింది. ఆ తర్వాత బయటికి వచ్చేసాను. మీలో ఈత వచ్చిన వాళ్ళందరూ కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నేను ఈత సరిగ్గా కొడుతున్నానా లేదా, నాకు ఈత వస్తుందా లేదా అని. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.